ఈ నెల 20వ తారీఖు నాడు శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో అక్కడ షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదములో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే అగ్ని ప్రమాదం ఈ యొక్క శ్రీశైల అగ్ని మన జల విద్యుత్ కేంద్రాన్ని రిపేర్ చేయడానికి, దాన్ని సక్రమంగా నడిపించడానికి వెళ్ళినారో అకస్మాత్తుగా ప్రమాదం జరగడం వలన పొగ చేరుకొని అక్కడ వాళ్ళందరూ కూడా సుమారు 9 మంది మరణించడం జరిగింది. ఆ 9 మందిలో మద్దిరాల గ్రామానికి, మద్దిరాల మండలానికి సంబంధించినటువంటి వడ్డాణం మహేష్ అనే ఒక ప్రైవేటు అమ్రాన్ కంపెనీలో పనిచేసేటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం జరిగింది. మరి ప్రభుత్వం తరపున జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు వారి ఇంటికి వెళ్లి కూడా మేము పరామర్శించడం జరిగింది. స్థానిక తహసీల్దార్ గారి ద్వారా, జిల్లా కలెక్టర్ గారి ద్వారా తెలంగాణ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి ఒక లేఖ పంపించడం జరుగుతుంది. ఈ లేఖ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ ప్రమాదములో ప్రజా ఉపయోగం కొరకు, ప్రజల యొక్క సేవ కొరకు పనిచేస్తూ వెళ్లి మరణించినారు కాబట్టి, ఇది ప్రభుత్వం యొక్క పనులలో నిమగ్నమై మరణించినారు కాబట్టి వాళ్ళ కుటుంబాలు ఆగం కాకుండా కోటి రూపాయలు నగదు రాష్ట్ర ఖజానాను చెల్లించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు కోరుకున్న ప్రాంతంలో కనీసం 300 గజాల ఇంటి స్థలం వారికి కేటాయించాలని, అలాగే వాళ్ళ యొక్క కుటుంబంలో అర్హత కలిగినటువంటి వ్యక్తులకి అర్హత కలిగినటువంటి ఉద్యోగం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క లేఖను తహసీల్దార్ గారికి ఇప్పుడు అందజేయడం జరుగుతా ఉంది. మరి జిల్లా కలెక్టర్ సూర్యాపేట గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది అనుకోని సంఘటన, శాస్త్ర సాంకేతిక రంగాలకి సవాలు విసిరినటువంటి సంఘటన ఇది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సవాలు విసిరినటువంటి సంఘటన. ఎందుకంటే మనం అభివృద్ధి దశలో ప్రయాణం చేసేటప్పుడు అనేక ప్రాజెక్టులు, అనేక పారిశ్రామికంగా చేసేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఈ రకమైనటువంటి ప్రమాదం జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ముందు ముందు ఈ రకంగా ప్రమాదాలు జరిగితే వారి కుటుంబాలు భరోసాగా ఉండాలంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయము, ఇండ్ల స్థలము, అలాగే వారికి ఉద్యోగం కనుక ఇచ్చినట్టయితే ప్రజాసేవలు అందరూ కూడా బాగా పనిచేస్తారని మేము తెలియజేస్తూ ఈ రోజు తహసీల్దార్ గారికి ఈ యొక్క లేఖనిస్తున్నాం. వడ్డాణం మహేష్ కుటుంబానికి కోటి రూపాయలు వచ్చేంత వరకు, అలాగే 300 గజాల ఇంటి స్థలం వచ్చేంత వరకు, ఆ కుటుంబములో ఉద్యోగం వచ్చేంత వరకు కూడా దీన్ని వదిలిపెట్టకుండా చట్టబద్ధంగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం చేసి వారికి ఇప్పించడం, వారి కుటుంబానికి అండదండగా ఉండడం అంటుంది కదా, కాబట్టి మేము చేయడం జరుగుతా ఉంది. అలాగే వీరితో పాటు మిగతా ప్రమాదంలో మరణించినటువంటి మిగతా బాధితులకు కూడా వీరికి ఏ రకంగానైతే కోటి రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామో మిగతా వాళ్ళకు కూడా ఇవ్వాలి. అలాగే మిగతా వాళ్ళకు కూడా మేము ఏదైతే 3 డిమాండ్లు అడిగినామో వాళ్ళకు కూడా మేము ఇవ్వాలని తెలియజేస్తూ ఈ రోజు తహసీల్దార్ గారికి ఇస్తున్నాం. వడ్డాణం మహేష్ అమరు వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి సేవలు భావితరాల వారు గుర్తుంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
వడ్డాణం మహేష్, వడ్డాణం మహేష్. ప్రమాదంలో మరణించిన మహేష్ కుటుంబానికి కోటి రూపాయలు పారితోషికం ఇవ్వాలి. ప్రమాదంలో మరణించిన వడ్డాణ మహేష్ కు, ప్రమాదంలో మరణించిన వడ్డాణ మహేష్ కుటుంబానికి 300 గజాల స్థలం. అదే విధంగా ప్రమాదంలో మరణించిన వడ్డాణ మహేష్ కుటుంబానికి 300 చదరపు గజాల ఇళ్ల స్థలము, 300 చదరపు గజాల ఇళ్ల స్థలము. కుటుంబములో ఉద్యోగం ఇవ్వాలి, అర్హత కలిగిన ఉద్యోగం కాదు. కుటుంబంలో ఒకరికి అర్హత కలిగిన ఉద్యోగము. జిందాబాద్, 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 జిందాబాద్.